Praise the Lord. మీ అందరికీ కూడా ఒక టెస్ట్ అన్నమాట. మీరు కనుక బైబిల్ గ్రంథం తరచుగా చదువుతూ ఉన్నవారైతే ఈ విధంగా నాతో పాటు బైబిల్లో ఉన్న పుస్తకాలను, పాత నిబంధన గ్రంథంలో ఉన్న పుస్తకాలను one by one one by one చూడకుండా చెప్పండి. చూసి కాదు, దీనిలో చీట్ చేయొద్దు, చూడకుండా చెప్పండి. ఆది కాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, రాజులు మొదటి గ్రంథము, రాజులు రెండవ గ్రంథము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము, దినవృత్తాంతములు రెండవ గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతల గ్రంథము, ప్రసంగి గ్రంథము, పరమగీతములు, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. ఈ విధంగా బైబిల్ గ్రంథంలో ఉన్న పుస్తకాలన్నీ కూడా చూడకుండా చెప్పండి. Thank you. Praise the Lord. God bless you.